ఇది ఈ పాలన్నమైనా పెరుగన్నమైనా గొంతులో తట్టుకుంటుంది. మామూలుగా మనకే గొంతులో తట్టుకుంటుంది.
ఒక్కసారి డబ్బులు పూర అండి.
ఈ చెయ్యి మొత్తం పడిపోయిందా?
అటు.
రెండు కాలు అయితే ఫస్ట్ నుంచి లేస్తలేవు. ఇప్పుడు అసలు లేవా?
ఒకటి జరుపుతుంది, కాలు గుంజుతుంది కానీ ఒకటి గుంజదు ఆ పక్కనే.
అంటే ఈ
ఇది చెయ్యి.
గొంతులు ఇరికినట్లయితే ఈ పెరుగన్నం, పాలన్నం కూడా చుక్క చుక్క నీళ్ళు తాగుతూనే గొంతు మనకే పడినట్లు కదా. తెరువమ్మ, నోరు తెరువు.
మీరు తెరువు.
కొంచెం కొంచెం ఇది ఒక బుక్క.
తెరువు.
ఆగు, ఆగు, ఆగు. కొంచెం ఒక బుక్క తాగాలి ఇది.
కాదు, నేను అట్లా ఏమంటే చేస్తా.
అంటే ఒక బుక్క తాగితే కొంచెం గొంతు సాఫ్ అవుతుంది. పెరగన్నం పాలన్నం ఇరుకుతుంది గొంతులో. ఓకే. ఒకప్పుడు అయితే అన్న వాళ్ళు చేసిర్రు, కానీ ఇప్పుడు ఒక్క అన్నతో అయితే ఇద్దరు ఒకటేసారి చూసుకోవాల్సి వస్తుంది. సో ఇన్ని రోజులు అయితే అన్నలు ఇద్దరే. సో ఇప్పుడు వదిన వాళ్ళు కూడా కంపల్సరీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చూశారు కదా మొత్తం, అంటే ఈ చేయి పడిపోయింది, ఈ చేయి కాలు పడిపోయింది. అంటే గట్టిగా లేపితే చర్మం వచ్చే స్టేజ్కి వచ్చేసింది. తినలేని పరిస్థితి, చూడలేని పరిస్థితి. ఎప్పుడోసారి కళ్ళు తెరుస్తుంది. కొంచెం పర్లేదు, తిన్నది కదా.
సరే. అది కదా.
మధ్యాహ్నం లేదు, పొద్దున్న సాయంత్రమేనా?
అంటే
సో అమ్మ పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇన్ని రోజులు ఏదో పూట చేయడం, అన్న వాళ్ళు పొలానికి వెళ్ళి రావడం అట్లా నడిచిపోయింది. కానీ ఇప్పుడు స్టేజ్ దాటి చివరి స్టేజ్. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు చేసినా కూడా సరిపోవట్లేదు. అన్న వాళ్ళు లేనప్పుడు వదిన వాళ్ళు, వదిన వాళ్ళు అన్న వాళ్ళు ఉన్నప్పుడు అన్న వాళ్ళు, ఇంటి అందరు చేసినా కూడా సరిపోవట్లేదు ఇప్పుడు చాలా.
మెల్లె మెల్లె మెల్లె. దమ్మొస్తుందమ్మా?
ఏం లేదు. నా ఉమ్మి.
అమ్మా, ఉమ్సు, దాంట్లో ఉమ్సు. ఫోన్. ఫోన్. ఉమ్సు.
తెరువు నోరు. ఇలా దాని.
సో నిత్యం ఇదే దాదాపు ఒక 2 ఇయర్స్ నుంచి, లాస్ట్ 1 ఇయర్, ఇంకా లాస్ట్ 6 మంత్ నుంచి అయితే పరిస్థితి చాలా చాలా ఘోరంగా ఉంది అమ్మ పరిస్థితి. సో యాక్చువల్ 1 మంత్ క్రితం అయితే ఒక స్పూన్ పాలు కూడా తాగడానికి ఇబ్బంది పడింది. ఇప్పుడు కొంచెం నాలుగు చెంచాలు పాలతో పాలు కలిపి అన్నం, పెరుగన్నం మెత్తగా చేసి అయితే అన్న వాళ్ళు ఇలా తినిపించాం. సో ఇద్దరు అన్నలు ఇక్కడే ఉంటూ అమ్మని చూసుకుంటూ అయితే బాధపడుతున్నారు. అమ్మని చూసి అమ్మ బాధపడుతుంది, మా అమ్మని చూసి ఇంటందరం కూడా బాధపడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అమ్మ ఈ బాధ చూసి ఆమె బాధపడుతుంది, ఆమెను చూసి, అమ్మని చూసి మేము బాధపడుతున్నాం. సో ఇంటి అందరు చేస్తున్నారు. అమ్మ పరిస్థితి ఇలా ఉంది. నిత్యం ఇదే, పొద్దున, ఉదయం ఒక మూడు నాలుగు చెంచాలు స్పూన్లు తినిపించడం, నైట్ ఒక మూడు నాలుగు స్పూన్లు పాలతోటే, ఇంకా కారం పెట్టుడు బంద్ అయిపోయింది. సో ఒకప్పుడైతే అన్న వాళ్ళు చేశారు, కానీ ఇప్పుడు అన్న వాళ్ళ వల్ల అవ్వట్లేదు. అన్న వాళ్ళు లేనప్పుడు వదిన వాళ్ళు కూడా బాగా చూసుకుంటున్నారు. మొత్తానికి మా అమ్మని ఇంట్లో ఉన్న అందరూ చూస్తేనే అవ్వట్లేదు, ఆ స్టేజ్కి వచ్చిందనమాట. ఎందుకంటే ఫస్ట్ ఇప్పుడు ఈ రెండు కాళ్ళు లేవు, ఈ చేయి కూడా పడిపోయింది, ఒక్క చేయి అంతే. ముఖ్యంగా ఏంటంటే అసలు కూర్చోవడానికి కూడా అవ్వట్లేదు. ఒకప్పుడు కూర్చునే పరిస్థితి, కుర్చీ మీద కూర్చునే వీడియోలు మీరు ఎన్నో చూసింటారు. ఇప్పుడు కూర్చునే స్టేజ్ అస్సలు లేదు. పండుకోవడమే. ఈ పక్క 24 అవర్స్లో 12 అవర్స్ ఒక పక్క, 12 అవర్స్ లెఫ్ట్, 12 అవర్స్ రైట్. ఆ పడుకొని పడుకొని కూడా ఇక్కడైతే పుండ్లు వచ్చినాయి. ఆ పుండ్లకు మళ్ళీ ఆయింట్మెంట్ వాడడం. సో లాస్ట్ స్టేజ్లో అయితే ఈ రకంగా ఉంది. ఇలా తినిపించడం, పండబెట్టడం, తినిపించడం, పండబెట్టడం. కూర్చుని పెడితే కూర్చున్న స్టేజ్లో అయితే లేదు. ఇప్పుడు అక్కడ పండబెడితే ఇంతసేపు ఈ పక్క పండింది కదా.
ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
సో చూశారు కదా, మా అమ్మ మరీ ఈ పరిస్థితిలో అయితే ఉంది. అంటే ఒక చిన్న పాప కంటే ఎక్కువ, చిన్న పాప కూడా ఒకసారి పాలిస్తే వాకర్లో ఆడుకుంటారు. కానీ అమ్మ పరిస్థితి అయితే ఇంకా చాలా చాలా డేంజరు. ఇంట్లో ఇంతకుముందు అన్న వాళ్ళు చేసేవారు, వదిన వాళ్ళు వంట వండుతూ, పిల్లలకు జుట్లు వేస్తూ, వాళ్ళు ఆ పనిలోనే అయిపోయేది. ఇంకా కాంప్రమైజ్ అవుతూ అన్న వాళ్ళే చేసేవారు. ఇప్పుడైతే అన్నలు, వదినలు, మా అన్న, ఇంట్లో ఉండే పిల్లలందరూ కూడా అమ్మతోనే ఉంటూ చేయాల్సిందల్లా అయితే చేస్తున్నారు. ఈ స్టేజ్లో అమ్మని చూసి మేము చాలా చాలా బాధపడుతున్నాము. అమ్మ బాధపడుతుంది, అమ్మని చూసి మేము బాధపడుతున్నాము. ఏం చేయలేని పరిస్థితి. 90 ఏళ్ళు దాటిపోయి చిన్న పాప కంటే ఇంకా అంతకంటే ఎక్కువ నాన్ స్టాప్గా 4 ఇయర్స్ నుంచి, 4 సంవత్సరాల నుంచి చేసి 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 అన్న వాళ్ళైతే అలసిపోయారు. నిజంగా ఎవరికి చెప్పుకోలేని ఇలాంటి ఒక పరిస్థితి, ఎవరికి చెప్పుకున్నా తీరని సమస్య ఇది. ఎందుకంటే అమ్మ ఏడుస్తూ నేను ఎందుకు, నాకు ఎందుకు సావు రావట్లేదని అమ్మ బాధపడడు, అమ్మని చూస్తూ ఆమె బాధపడుతూ ఉంటే చూస్తూ మేము బాధపడుతున్నాము. సో మరి అసలు ఒక మనిషి, ఇద్దరు మనుషులు అసలు ఇంకా కేవలం ఒక చేయి మాత్రమే పనిచేస్తుంది, రెండు కాళ్ళు, ఒక చెయ్యి. ఇంతకుముందు కుర్చీ మీద కూర్చున్న వీడియోలు అయితే మీరు చాలా చాలా చూశారు. ఇప్పుడు కుర్చీ మీద కూర్చున్న పరిస్థితి కూడా లేదు. ఇంట్లో ఓన్లీ పండుకోవడమే, స్నానం చేపియాలి, తినిపియాలి, పండబెట్టాలి. ఈ పక్క ఆ పక్క పండుతూ పండుతూ పక్కలకు పుండ్లు కూడా వచ్చినాయి. ఆ పుండ్లకు మళ్ళీ సపరేట్గా ఆయింట్మెంట్లు పెట్టడం, ఇలా నిత్యం ఇది ఒక యుద్ధం లాగానే జరుగుతుంది. అన్న వాళ్ళ పొలంకి వెళ్ళడానికి కూడా అవ్వట్లేదు. నిజంగా నాకైతే చాలా, ఇప్పుడైతే వచ్చాను కానీ చాలా బాధ అనిపిస్తుంది. సో ఇది పరిస్థితి. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? సో ఇది అమ్మ దినదిన పరిస్థితి. సో చూశారు కదా మొత్తం అమ్మకైతే. నేను నైట్ వీడియో చూశారు కదా, మరి ఇప్పుడు తెల్లారింది. మళ్ళీ సేమ్ చిన్నన్న నేను లేపి ముఖం కడిగించడం, ఇక్కడనే బకెట్ పెట్టి ముఖం కడిగించి కొంచెం చాయ్ తాపి మళ్ళీ పడుకోబెట్టారు. మళ్ళీ కాసేపు అయినాక ఏదో 2 చెంచాలు, 2 స్పూన్లు అన్నం, మళ్ళీ పడుకోవడం. ఏం పండుకుంటాం అంటే 24 గంటల్లో లెఫ్ట్ సైడు కాసేపు, రైట్ సైడ్ కాసేపు పడుకొని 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 ఇదంతా పుండ్లు అయిపోతున్నాయి. ఆ పుండ్లకు మళ్ళీ ఆయింట్మెంట్ రాస్తున్నారు. మొత్తం బొక్కలు ఒకటి తేలినాయి. చేసుకుంటూనే ఇంకా ఎక్స్ట్రా ఆ ఊర్లో కూలి వెళ్ళకుండా అమ్మ దగ్గరనే ఉంటూ అమ్మని చూసుకోవడం జరుగుతుంది. ఆమె చూస్తున్నారు కదా, ఏడుస్తుంది. ఎవరు వచ్చినా ఏడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే బాధ అని ఒళ్ళంతా నొప్పులు, పడుకొని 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 నొప్పులు. మనం కూర్చోవడం ఈజీ కాదు, పడుకోవడం ఈజీ కాదు, పని చేయడమే ఈజీ. కానీ ఈ ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా వేరే ఆప్షన్ లేదు. సో పడుకోవడం ఎంత నరకమో మనం ఇప్పుడైతే కళ్ళారా చూస్తున్నాము. పడుకొని పడుకొని ఎంతసేపు పడతాం చెప్పు? Left side, right side, left side, right side 24 hours పండి పండి పండి. సో చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఇది హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడైతే నేను ఇక్కడికి వెళ్ళి వెళ్ళాలంటే అమ్మని చూసుకుంటూ వెళ్ళలేకపోతున్నాను. సో చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
సో చూస్తున్నారు కదా, చిన్నప్పుడు మమ్మల్ని పెంచి పోషించి అమ్మ మేము చిన్నప్పుడు మమ్మల్ని చేయి పట్టుకొని నడిపి పెద్ద చేసిన అమ్మ ఇలా ఒక్కసారిగా కుప్పకూలి ఇలా ఉండడం మేమైతే ఇంట్లో వాళ్ళం అసలు చూడలేకపోతున్నాము. సో 12 మంది సంతానము. ఆమె ఒక మేము చిన్నప్పుడైతే ఆమె బయటికి వెళ్తే ఆమె దోస్తులు అంత యాక్టివ్గా ఉండేది. కూలీ చేసుకొచ్చి ఇంట్లో అందరినీ గోలగోల చేస్తూ ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా బ్రతకాలి, ఇట్లా అట్లా అని చెప్పి మా కండ్ల ముందర ఒక గలగల గలగల అట్లాంటి యాక్టివ్గా ఉన్న మా అమ్మ ఇప్పుడు ఈ స్థితిలో ఇట్లా పైకి లేచి సొంతంగా తినలేని స్థితిలో మరీ ఇంత దారుణంగా ఉండడం అయితే మేము అస్సలు తట్టుకోలేకపోతున్నాము. సో అమ్మ ఈ స్థితిలోకి వస్తుంది, ఇలాంటి పరిస్థితి వస్తుందని అయితే ఎప్పుడైతే ఊహించలేదు. సో ఇంతకుముందు వీడియోలో చూసుకున్నట్లయితే కుర్చీ మీద కూడా కూర్చునే స్టేజ్లో ఉన్నప్పుడు మేము చాలా చాలా బాధపడ్డాము. సో ఇప్పుడు కుర్చీ మీద కూర్చునే కెపాసిటీ కూడా లేదు, అసలు సొంతంగా కూర్చునే కెపాసిటీ లేదు. ఇలా పడుకోవడం అంటే ఎంత నరకం చెప్పండి, అసలు ఎంత పండుకుంటాం చెప్పు, ఏంటి పండుకునేది? లెఫ్ట్ రైట్ పడుకొని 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 నిజంగా ఘోరం. పడుకోవడం అనేది, కూర్చోవడం అనేది ఎంత ఘోరమో ఇప్పుడు అర్థమవుతుంది. సో పని చేయడమే మేలు. ఇట్లా పండుకుంటే ఏంటి, గుంతలో పండుకున్న ఒకటే, ఇలా పండుకున్న ఒకటే. సో అమ్మని ఈ రకంగా చూస్తూ నేనైతే తట్టుకోలేకపోతున్నాను. సో ఇంటి పక్కల వాళ్ళు కూడా, తెలిసిన వాళ్ళు కూడా చాలా చాలా బాధపడుతున్నారు. దేవుడు అమ్మని ఎందుకు తీసుకెళ్ళట్లేదు, అయ్యో పాపం, అయ్యో అయ్యో అంటూ చాలామంది అయితే చాలామంది మా వచ్చి చూసి బాధపడడం. సో ఇలా హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడల్లా, హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఇంకా వెళ్ళాలనిపించట్లేదు, బాయ్ బాయ్ చెప్తూ ఇంకా 1 అవర్ ఎక్స్ట్రా ఉండి వెళ్ళడం అయితే జరుగుతుంది. మేము చిన్నప్పుడు మమ్మల్ని ఎంతో బాగా చూసుకొని, ఎట్లా అంటే అంతమంది సంతానంలా అందరికీ అల్లుళ్ళకు, మన్మన్లకు, మన్మరాళ్ళకు అందరితో అందరికీ మంచి మాటలు చెప్తూ ఒక అసలు వేరే అప్పుడు లెక్కనే వేరే. అమ్మ ఉన్నప్పుడు నాన్న, అమ్మ, సో ఒకప్పుడు అది వేరేనే ఉండేది. ఎంత అంటే అలా ఒక రకంగా ఆ రకంగా అట్లా చూసిన అమ్మని ఇప్పుడు ఈ రకంగా చూస్తుంటే మనసు తల్లడిల్లిపోతుంది. ఎందుకంటే మనం చిన్నప్పుడు అమ్మ ఎంత బాగా ఉండేది, ఎట్లా కూలి పనులకు వెళ్ళొచ్చి ఇంటి ముందరకు వస్తూ అంటే ఇంట్లో ఉన్న అందరం భయపడే వాళ్ళం. అమ్మ వచ్చిందంటే నిర్లక్ష్యంగా ఉండొద్దు, ఉదయం లేచిన వెంటనే అరే లేవంట్రా, ఏం చేసుకొని బతుకుతారు, మీ టైం వరకు బతుకుతారు అనేసి 5:30కి 6 లోపే లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, అందరూ యాక్టివ్గా ఉండాలి, శ్రద్ధగా ఉండాలి, నిద్రమబ్బుతో ఉండకూడదు, ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి ప్రతిరోజు మమ్మల్ని ఎంతో యాక్టివ్గా మానవత్వంగా ఉండాలి, మంచితనంగా ఉండాలి, మీ పని మీరు చేసుకోవాలి, ప్రయోజకులు అవ్వాలి, వృధా చేయొద్దు సమయం అంటూ క్లాస్ బీక్తూ అందరినీ ఒక ఒక రకంగా అందరికీ మంచి మాటలు చెప్తూ ఎంతో వైభవంగా కనిపించే అమ్మ ఇలా మా ముందు ఇలా ఈ ఏజ్ ఇన్ని సంవత్సరాలు బ్రతికి మరీ ఇంత ఘోరంగా ఈ పరిస్థితి వచ్చే వరకు బ్రతికి ఇంత మా ముందు ఇలా బాధపడుతుందని అయితే అస్సలు ఊహించలేదు. సో మా కుటుంబ సభ్యులని మొత్తం మా అక్కలు, మా బావలు, మా మేనల్లుళ్ళు, మొత్తం మా కుటుంబ సభ్యులతో పాటు మేము కూడా చాలా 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 బాధపడుతున్నాం మా అమ్మకి ఏంటి ఈ పరిస్థితి అని. సో ఫ్రెండ్స్, అయినా సరే ఈ ఏజ్ ఇంత అయినా సరే నిజంగా మీరు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మా వదిన వాళ్ళు, మా అన్న వాళ్ళు బ్రహ్మాండంగా చూసుకున్నారు. ఎలాంటి స్మెల్ లేకుండా రోజు రోజు శుభ్రపరుస్తూ, యూరిన్ టాయిలెట్ అయినా కూడా బెడ్షీట్లు మారుస్తూ, పక్కన ఎవరైనా వచ్చి కూర్చోవచ్చు నీట్గా ఇంత శుభ్రంగా. అయినా సరే వాళ్ళు ఒక యుద్ధంలా, ఒక యజ్ఞంలా ఈ పరిస్థితి వచ్చినా సరే అన్నలు వదినలు అమ్మ అని సూపర్గా చూసుకోవడం నిజంగా హ్యాట్సప్, హ్యాట్సప్. మా ఇద్దరు అన్నలకు వదినలకు నిజంగా హ్యాట్సప్. సో ఇది సో ఫ్రెండ్స్, ఏ ఏజ్ వచ్చినా వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఉన్నా అమ్మ నాన్నలు చూసుకోవడం మనకు కనీస రెస్పాన్సిబిలిటీ. సో ఇలా చూడని వారికి కొంతమందికి చెప్తున్నాను, ప్లీజ్ తల్లిదండ్రులను అయితే బాగా బాగా చూసుకోండి. ఎందుకంటే మనం మన తల్లిదండ్రులు బాగా చూసుకుంటుంటే మన పిల్లలు కూడా అదే, మన పిల్లలు అదే ఫాలో అయ్యి రేపటి నాడు మనం ఈ ఏజీలో ఇంత ఏజ్ వచ్చే వరకు బతికితే మనల్ని కూడా మన పిల్లలు అలానే చూసుకుంటారు. సో ఇది ఎందుకంటే ఇలా ఉన్నప్పుడు దగ్గరుండి చూసుకోవడం కూడా అందరికీ ఇలాంటి అవకాశం అయితే దొరకదు. దొరికినప్పుడే చేసుకోవాలి. ఇలా చేస్తుంటే మన పిల్లలు మనల్ని ఇదే ఫాలో అవుతారు. ఆ మొత్తం అట్లా తరతరం తరం అంతా అలానే వెళ్తుంటుంది. మనం అమ్మనాన్నలు చూసుకోకుండా మనం వదిలేస్తే మన పిల్లలు కూడా మనం ఈ ఏజ్కి వచ్చేసరికి మన పిల్లలు కూడా మనల్ని అస్సలు పట్టించుకోరు. ఇంకా అసలు ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఇలాంటి పరిస్థితి వచ్చినా కూడా బాగా చూసుకుంటున్నామనే ఒక తృప్తి అయితే మాలో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇంత ఘోరమైన పరిస్థితి వచ్చినప్పటికీ ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా మా శక్తి మేరకు, అన్నవాళ్ళు వదిన వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు చేసేదానికంటే అంతకంటే రెట్టింపు చేస్తూ అమ్మని బాగా అయితే చూసుకుంటున్నామని అయితే మాకు ఒక తృప్తి అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఆమె మాట్లాడే స్టేజ్లో కూడా లేదు. సో అమ్మని ఇలాంటి పరిస్థితిలో చూస్తామని అస్సలు మేమైతే ఊహించలేదు. అమ్మ మమ్మల్ని చేయి పట్టుకొని ఎంతో గారాబంగా పెంచుతూ మాకు ఎన్నో విషయాలు చెప్పిన అమ్మ మా కళ్ళ ముందే ఇలా ఈ పరిస్థితిలో ఉంటుందని అస్సలు ఊహించలేదు. చూసి తట్టుకోలేకపోతున్నాము. సో ఏదేమైనప్పటికీ చాలా అద్భుతంగా అన్నవాళ్ళు వదిన వాళ్ళు చాలా అద్భుతంగా చూసుకుంటున్నారు. వాళ్ళకు ఎంత కృతజ్ఞత చెప్పినా సరిపోదు. సో ఇది ఫ్రెండ్స్, తల్లిదండ్రుల్ని బాగా చూసుకుందాం. వాళ్ళని చూసుకోవడం మన కనీస రెస్పాన్సిబిలిటీ. వాళ్ళని మనం ఎంత బాగా చూసుకుంటే మనకు అంత తృప్తి. మన పిల్లలు కూడా మనల్ని అలానే చూస్తారు. సో మనకు ఫస్ట్ తల్లిదండ్రులే. సో వాళ్ళని చూసుకునే అదృష్టం, వాళ్ళని చూసుకునే అవకాశం అయితే అందరికీ రాదు. సో ఇది ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. అమ్మనాన్నల్ని సరిగా చూసుకోండి. Thank you.